హాయ్ అండి, welcome to my channel. ఆకుకూరలంటే ఆమడ దూరం పరిగెత్తే పిల్లలకి ఇలా ఈ స్టైల్లో ఒకసారి వేపుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది చెయ్యడం కూడా చాలా ఈజీ. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక వంద గ్రాముల పల్లీలని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు లోపలి దాకా వేగేలా కలుపుతూ వేయించుకోండి. ఈ పల్లీలు బాగా వేగాక మనకి పొట్టు ఊడుతుంది, అప్పుడు చక్కగా వేగినట్టు. ఇలా వేగాక దీనిలో మీ రుచికి సరిపడా మీరు తినగలిగినంత కారం గల ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. అదే బాండీలో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక దానిలో పోపు దినుసులు వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసి వీటిని ఎర్రగా వేయించుకున్నాక దీనిలో ఒక పావు కప్పు దాకా సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ తరుగుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ తరుగుని వేసుకున్నాక ఇందులోనే ఒక రెండు రెమ్మల దాకా కరేపాకుని కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయ వేగిపోయాక ఇందులో ఒక ఐదారు తోటకూర కట్టలు ఇలా కడిగి శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకొని నీటిని మొత్తం వడగట్టి ఇలా పొడిగా అయ్యాక మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో నీటి చెమ్మ ఉన్న తడిదనం ఉన్న ఈ వేపుడు కాస్త గ్రేవీలా తయారవుతుంది. అందుకే తోటకూరని పూర్తిగా కడిగి నీరు వడగట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఈ కూరని మొత్తం యాడ్ చేశాక వీటిని కలుపుతూ వేయించుకోవాలి. దీనికి మూత పెట్టనవసరం లేదండి. మూత పెట్టకుండా ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల దీనిలోని నీటి శాతం మొత్తం ఇంకిపోయి ఈ కూర పొడి పొడిగా తయారవుతుంది. అదే మూత కనుక పెడితే మూత వల్ల నీటి ఆవిరి మొత్తం కూరలోకి పడి గ్రేవీలా అవుతుంది. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా కలుపుతూ వేయించుకోండి. ఇది వేగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలలో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని, మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసి వీటిని కొంచెం కచ్చాపచ్చాగా పలుకు ఉన్నట్టు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఈ తోటకూర అనేది చక్కగా వేగుతుంది. ఇలా పొడి పొడిగా వేగాక దీనిలో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పల్లీల పొడి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి.
అలాగే ఇందులో ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఓసారి మొత్తాన్ని కలుపుకున్నాక దీనిలో పల్లీ పొడిని యాడ్ చేసి అది అడుగంటకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల పొడి అడుగంటకుండా కూర కూడా చాలా పొడి పొడిగా టేస్టీగా వస్తుంది. ఇలా వేయించుకున్నాక దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర వేపుడు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the watching.